వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక కింద ఉన్నటువంటి పెద్దలకు, మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈ రోజున comrade suravaram sudhakar reddy సంస్మరణ సభ జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇంతకుముందు ఇదే హాల్లో ఏచూరి గారి సంస్మరణ సభ కూడా జరుపుకోవడం జరిగింది. ఈ ఇద్దరు కామ్రేడ్స్ భారత విప్లవోద్యమానికి లేక భారతదేశ కమ్యూనిస్టు పార్టీని, కమ్యూనిస్టు పార్టీ భావజాలాన్ని భారతదేశం వైడ్గా విస్తరింపజేయడంలో వీరి పాత్ర చాలా గొప్పది. కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారికి మా పార్టీ సిపిఐఎంఎల్ పార్టీ తరఫున ఆయనకు విప్లవజాలు అర్పిస్తూ వారి శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులకు, సిపిఐ శ్రేణులకు అందరికీ ప్రగాఢ సంతాపం, సానుభూతి తెలియజేయటం జరుగుతూ ఉంది.
దయచేసి అందరూ కూర్చోండి. ఒక 10 నిమిషాల్లో మన ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. మీరు కూర్చోండి సార్.
ఈ రోజున భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు ఎన్ని ఉన్నాయనేది లెక్కలేదు, కానీ దాదాపు 100కు పైగానే ఉండి ఉంటాయి.
అది వస్తున్నాడండి, వస్తున్నాడు ఆయన, 10 నిమిషాల్లో ఉంటాడు. దయచేసి అందరూ కూర్చోండి మిత్రులారా.
ఈ పార్టీలన్నీ కూడా ఏకం కావడానికి మరి చనిపోయినటువంటి నాయకులు కానీ, ఇప్పుడున్నటువంటి నాయకత్వాలు కానీ మరి చొరవ తీసుకోకపోవడం, ఇప్పటి వరకు భారతదేశంలో వచ్చినటువంటి అనేక చీలికల ఫలితంగా ఇవాళ ఒకరికి 10 పార్టీలు, 10కి 100 పార్టీల దాకా ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ ఈ పరిస్థితి ఈ విధంగా ఉంది కాబట్టే భారతదేశంలో కానీ, దేశంలో కానీ, మన రాష్ట్రంలో కానీ ఉండబోయినటువంటి ఏ ఒక్క మౌలిక సమస్య పరిష్కారం కావడం లేదు. ఇవాళ ప్రజలంతా కూడా ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీలన్నీ ఒకటి తాటి మీద నడిస్తే, ఒక పార్టీగా ఏర్పడితే అది బలోపేతంగా ఉంటుంది. ఆ విధంగా ప్రజలంతా కూడా ఆ కమ్యూనిస్ట్ పార్టీ దారిలో నడవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు, మనమంతా కోరుకుంటున్నాం. కానీ కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు ఈ ప్రస్తావన చేసినప్పుడు సంతోషం అనిపించింది. కానీ దీనికి శ్రీకారం చుట్టే వాళ్ళు ఇటువైపు అటువైపు అనేది అర్థం కావట్లేదు. అట్లాగనే విప్లవ పార్టీలు కూడా అనేకం ఉన్నాయి. వాటి మధ్యన కూడా చర్చోపచర్చలు జరుగుతున్నప్పటికీ ఆ ఐక్యత అనేది ఇంకా కొలికి రానటువంటి పరిస్థితి ఉన్నది. కనీసం ఈ రెండు పార్టీల మధ్య నన్న సిపిఐ సిపిఎంల మధ్య ఒక ఐక్యత ఏర్పడితే ఆ ఐక్యత ప్రాతిపదికన మిగతా విప్లవ పార్టీలు కానీ చీలిపోయినటువంటి పార్టీలు అన్నీ ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. ఈ ఐక్యత అనేది ఈ సిపిఐ సిపిఎం నుంచి మొదలు కావాలని చెప్పి నేను వ్యక్తిగతంగా కోరుకోవడం జరుగుతూ ఉంది.
ఇవాళ చనిపోవడం, పుట్టడం, గిట్టడం అనేది అది సహజమే. కానీ ఎవరు ఎందుకు పుట్టారు, ఎందుకు చనిపోతున్నారు, వాళ్ళ గొప్పతనం ఏంటిది అనేది మనం ఇప్పుడు సుధాకర్ రెడ్డి గారి గురించి మనం అందరం ఇప్పటిదాకా మాట్లాడుకోవడం జరిగింది. గొప్పతనం ఉంటుంది, ఎందుకంటే ఒక జీవితకాలం అంతా కూడా మరి తను విద్యార్థి దశ నుంచి మొదలుకొని ఒక దేశానికి, రాష్ట్ర సిపిఐ పార్టీకి ఒక దేశ ప్రధాన కార్యదర్శిగా ఆ స్థాయికి ఎదగడం అనేది మామూలు విషయం కాదు. అంతేకాకుండా మరి అతడు జీవితకాలం అంతా కూడా పేద ప్రజల పక్షాన, పీడితుల పక్షాన పోరాటం చేసినటువంటి యోధుడిగా కాబట్టే ఇవాళ మనందరం కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారిని మరి మనం కొలుసుకోవడం జరుగుతూ ఉంది, సంస్మరించుకోవడం జరుగుతూ ఉంది. అందుకని ఇలాంటి మనం వ్యక్తులు ఎంతమంది అయితే చనిపోయినప్పటికీ కూడా ఏంటంటే ఇవాళ ఉన్నటువంటి భారతదేశ పరిస్థితులు కానీ, ప్రపంచ పరిణామాలు కానీ, దేశ పరిణామాలు కానీ, రాజకీయ ఆర్థిక సమస్యలు కానీ, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు పరిష్కారం చూపాల్సినటువంటిది కమ్యూనిస్ట్ పార్టీ. ఎందుకంటే మార్క్సిజం, లెనినిజం అది దాని యొక్క పునాదుల మీద ఈ కమ్యూనిస్ట్ పార్టీని ఐక్యం చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ లాలసాలం తెలియజేస్తూ ముగిస్తున్నాను.